మర్డర్ ఫర్ గెయిన్ కేసులో నిందితుడిని అరెస్టు చేసిన చోడవరం పోలీసులను అనకాపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా అభినందించారు. లక్కవరంలో గత నెల తొమ్మిదిన యాభై ఎనిమిదేళ్ల వబలారెడ్డి నరసమ్మను గుర్తు తెలియని వ్యక్తి హత్య చేసి మూడున్నర తులాల బంగారు పుస్తెలతాడు ఎత్తుకెళ్లాడు. పరిసరాల్లోని సీసీ ఫుటేజీలను పోలీసులు పరిశీలించి అనేక మంది సాక్షులను విచారించి సమాచారం సేకరించారని ఎస్పీ చెప్పారు. హత్య తర్వాత కొత్తవలస ముతూట్ ఫైనాన్స్లో నిందితుడు బంగారు తాడును లక్షా ఎనభై ఐదు వేలకి తాకట్టు పెట్టినట్లు గుర్తించాడు. బ్యాంకు లావాదేవీలు పరిశీలించి ఏటీఎం రీసీట్లు, ఫండ్ ట్రాన్స్ఫర్లను ట్రాక్ చేసి నిందితుడిని కదలికను గుర్తించి అరెస్టు చేసినట్లు ఎస్పీ చెప్పారు.
మనకి ఈ ఇన్సిడెంట్ నైన్త్ జనవరి తారీఖుననే ఆ, జరిగింది between three thirty P M to four P M. అప్పుడు ఒక old lady, sixty years old, Lakkavaram విలేజ్లో ఫీల్డ్స్ దగ్గర మనకి డెడ్ బాడీ దొరికింది with stab injuries on neck, shoulders and stomach. Total fifteen injuries, stab injuries మనకి ఇన్క్వెస్ట్లోనే తెలిసింది. It was a brutal and a grievous murder, and more importantly ఇది ఒక బ్లైండ్ మర్డర్గానే జరిగింది. మనకి ఎటువంటి క్లూజ్ లేవు స్టార్టింగ్లోనే. ఈ ఫ్యామిలీకి ఎటువంటి disputes, financial disputes, land disputes ఎటువంటి ఏమీ లేదు. చాలా సింపుల్ ఫ్యామిలీ అండ్ వ్యవసాయము చేసి, కూలీ వర్క్స్ చేసి వాళ్ళు బెదిరిస్తున్నారు. సో అప్పుడు మన సైంటిఫిక్ ఎవిడెన్సెస్ బేస్ చేసుకుని ఇది బ్రేక్ త్రూ బ్రేక్ త్రూ చేయడం జరిగింది. The back facts are as follows. మనకి ఈ ఇన్సిడెంట్ నైన్త్ జనవరి తారీఖుననే ఆ, జరిగింది between three thirty P M to four P M. అప్పుడు ఒక old lady, sixty years old, Lakkavaram విలేజ్లో ఫీల్డ్స్ దగ్గర మనకి డెడ్ బాడీ దొరికింది with stab injuries on neck.